కోరుకొండ రోడ్డులో రాజా థియేటర్ మున్సిపల్ కాలనీ గ్రౌండ్ ఎదురుగా ఉన్న తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టికే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో డీసీసీ మీటింగ్ జరిగింది. సమావేశంలో తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నియోజకవర్గాల వారీగా చేయవలసిన కార్యక్రమాల గురించి చర్చించారు. గుజరాత్లోని అహ్మదాబాద్ లో ఏఐసిసి తీర్మానాలను చర్చించి వాటిని అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకువెళ్లాలి అనే కార్యాచరణ తయారు చేసుకుని ప్రజల వద్దకు వెళ్లాలని సూచించారు. కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, తూర్పుగోదావరి జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు తడాల కొండరాజు, శ్రీనివాస్ వడయార్, తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, ప్రచార కమిటీ అధ్యక్షులు డాక్టర్ వడయార్, చిన్న మురళీకృష్ణ, ఐఎన్టీయూసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు J T Ramarao, Rajamahendravaram city president Abdullah Sharif, general secretary Patnala Srinivas, Nidadavolu Patnam president Medavarapu Bhadram Dora, Kakarla Srihari, Thurpu Godavari జిల్లా కాంగ్రెస్ కమిటీ సభ్యులు, టౌన్ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, సిటీ మండల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Party program including Samvidhan solidarity with our armed forces during ర్యాలీలు చేయటం, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేయటం ఆదేశానుసారం ఈ గొడవలు అయ్యే తేలే వరకు మీరు యాక్చువల్గా మన కార్యక్రమం మొదలెట్టాలి. ఇంటింటికి అసెంబ్లీ నియోజకవర్గంలోనూ కూడా ఒక ర్యాలీ కంపల్సరీగా ఒక ఫాలో అవ్వాలి. కాబట్టి ఇది టెంపరీగా అసెంబ్లీలో జరిగే ర్యాలీలు అయితే పోస్ట్ పోన్ అవుతున్నాయి. కానీ పాంప్లెట్లు ప్రింట్ చేసుకోవటం, రెడీ చేసుకోవటం వాటికి ఏం అభ్యంతరం లేదు. మీరు పాంప్లెట్ ప్రింట్ కావాలి, వారం రోజులు పడుతుంది. అందు గురించి ఎన్నెన్ని పాంప్లెట్లు కావాలి, ఈ పాంప్లెట్లు అన్నీ కూడా సరే కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. మనం వాళ్ళు ఇచ్చిన టైం పాటు ప్రకారం ఇంటింటికి ఈ పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. పంచిపెట్టారు. మన మేడం ర్యాంకులు ఇచ్చారు. అక్కడ ఎక్కడ మేడం సొంత మనుషులు పెట్టించి సర్వే చేయించి ఈ పాంప్లెట్లు వాడి వల్ల అవ్వట్లేదు కాబట్టి ఆడి ప్లేస్లో ఇంకో కోఆర్డినేటర్ ఫ్రాన్సిస్ ఇదిగో నమస్కారం మంచిగా మాట్లాడండి. కింద వీటిలో మీరు ప్రతి ఇంటికి ఇంటింటికి కాంగ్రెస్, ప్రతి ఇంటికి కాంగ్రెస్ చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి రిజర్వేషన్ రాజీవ్ రాహుల్ రాజీవ్ సామాన్యమైన విషయం కాదు. అందులో గొప్ప విషయం ఏంటంటే వాళ్ళ సై పాకిస్తాన్ యొక్క ఈ శిబిరాల మీద ఏదైతే ఈ స్థావరాల మీద రైడ్ చేయడానికి లీడ్ తీసుకున్నది ఎవరంటే ముస్లిం అమ్మాయి, అమ్మాయి పేరు కురేషి. ఇది చాలా గ్రేట్. చాలామంది అంటారు ముస్లిమ్స్ పాకిస్తాన్ సపోర్ట్ అని, కానీ ఈ స్థావరాల మీద ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేయడానికి సక్సెస్ఫుల్గా దాడి చేసిన మరి కురేషి అమ్మాయిని మన కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇది చిన్న విషయం కాదు. ఆవిడ ముస్లిం అయినప్పటికీ కూడా అవతల తీవ్రవాదులు వాళ్ళని తీవ్రవాదులు కాబట్టి ఆ తీవ్రవాదుల స్థావరాల్ని చేయాలని చెప్పి ఆ అమ్మాయి చాలా డేరింగ్గా మరి సక్సెస్ఫుల్గా, అంటే ఎక్కడ కూడా తీవ్రవాదుల యొక్క స్థావరాలు తప్ప బయట పబ్లిక్ ఎవరికి హాని జరగకుండా, ఎక్కడికి కూడా బయట బాంబింగ్ జరగకుండా కేవలం తీవ్రవాదుల యొక్క స్థావరాల మీద దాడి చేసి ప్లాన్ చేసి దాడి చేయడం అనేది చాలా గ్రేటు.
ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగ రక్షణ అని చెప్పేసి నినాదంతో ఏఐసిసి పిలుపుని గ్రామాల్లో ఏ రకంగా తీసుకెళ్ళాలి, మీరు బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటగా కార్యవర్గ సమావేశం అది మీకు ఈరోజు ఈ యొక్క ఉద్యమం ద్వారా, రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం ద్వారా గ్రామాల్లో మీ ఐడెంటిటీని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు ఒక గుర్తింపు రావాలి. ఆ మండల స్థాయిలో మీరు మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులుగా మీ అందరికి కూడా బాధ్యతలు అప్పచెప్పాం కాబట్టి మీరు ఒక ఎమ్మెల్యే కోఆర్డినేటర్ అనే కాకుండా ఎమ్మెల్యే కోఆర్డినేటర్తో పాటు మరి జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్నారు, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా అనుబంధ విభాగాల అధ్యక్షులు ఉన్నారు, వారి టీములు ఉన్నాయి. అందరూ కలిపి సంఘటితంగా మరి నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా ప్రజల్లో ఈ భారతదేశంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉందో ప్రజాస్వామ్యంపై దాడి, అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్చడం, రకరకాలుగా హింసించడం, ఈ అన్నిటి మీద కూడా మన ప్రజలు తీసుకెళ్ళిన అవసరం ముఖ్యంగా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు మీ అందరి మీద ఉందని చెప్పేసి కూడా సందర్భం మనం చేసుకుంటున్నాం.
పాకిస్తాను రక్షణ మంత్రి అణుబాంబుతో యావత్ ప్రపంచాన్నే టపటపలాడించేస్తామన్నాడు. అంత సామాన్యంగా టపటపలాడించి నీ దగ్గర ఏముందరా అని నిన్న చూపించినటువంటి దానికి మనం చాలా గర్వపడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆవిడకి సన్మానం చేయడమే కాదు, భారతదేశంలో నెంబర్ వన్ ఆవిడ సైనికురాలుగా ఆవిడకి ఎన్నో చేయడానికి మా కాంగ్రెస్ భారతీయ కాంగ్రెస్ పార్టీ అంటే మరి నేను రాహుల్ గాంధీ, ఖర్గే వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటిది ప్రియాంక గాంధీ కూడా సపోర్ట్ చేశారు. ఏంటి, మన యొక్క సైన్యాన్ని సపోర్ట్ చేస్తూ దేశాన్ని కాపాడినందుకు మీ అందరికి కూడా మా యొక్క మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలియజేసి అందరినీ కూడా ఎంతో ఆనందం. మరి నిన్నటి వరకు కూడా ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు ప్రజలు, చెప్పుకోవడం లేదు కానీ స్కైలాబ్ పడద్దంటే ఎలాగ అల్లిపోయారో అలాగా నిన్న మొన్నటి వరకు కూడా అల్లిపోవడం జరిగింది. ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. మరి మళ్ళీ మాకు ఈ యొక్క ప్రసార కమిటీని ఎదరకు తీసుకెళ్ళాలి.